ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి ముందున్న చెరువులోనే చేపలు పడదామని వచ్చేసాము. ఇందాక కొరవేణి కనిపించింది ఇక్కడ, అందుకే వచ్చాము. చాలా పెద్ద కొరవేణి కనిపించింది, అందుకే మరి గాలానికి రొయ్య కొట్టి మరి వేస్తున్నాము. ఇలా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏం చేప జిలే
ఈ జిలేబీ పిల్లలు
సౌండ్ ఉండకూడదు.
మారినా కూడా మారినాము. అసలుకి అన్ని జిలేబీ పిల్లలు వస్తున్నాయి,
చాలా రేరు ఇక్కడ. రొయ్యతోనే పట్టాలి కొరవేణి ఈసారి, ఎర్రలతో పడేదిలే. చూడండి లేదు జిలేబులు
వేస్ట్ అయిపోతున్నాయి. ఒక్క చేప కూడా పడేది లేదు అసలు.
లే. కొరవేణి ఏంటి లాగేసి ఉంటుంది, జిలేబీ లేదు.
చేపలు తీసే మేము చేపలు పడతాం కదా, దాని ఎదురుగానే ఈ చెరువు ఉంటది.
రావడం చూసా,
చూసారా ఎంత పీస్ఫుల్ గా ఉంటుందో, చూసేదానికి చాలా బాగుంటది. అందులో సన్సెట్ అయ్యేటప్పుడు ఇంకా బాగుంటది అనమాట.
వేస్ట్.
ముందుకు లాక్కో. సరే లాగలా
జిలేబీ అది లాక్కొని పోతా ఉంది.
మా వాళ్ళు వారం రోజుల నుంచి కష్టపడుతున్నారు ఆ కొరమైన బట్టలని. అది పడిందిలే తినిందిలే అనమాట. అలా చేస్తున్నారు మా వాళ్ళు.
వచ్చాడు రొయ్య వీళ్ళు తినేసింది.
రొయ్య తినడమా వెళ్ళిపోవడమా.
వచ్చిన తర్వాత
తర్వాత తీర్చు. ఆడే ఆడే ఎట్లా పెట్టు.
ఏజ్ అది చప్పున పైకి వచ్చి వెళ్ళిపోయింది భూమిలోకి, అది ఇంక కనిపిలా. ఒక్కసారన్నా ఫుడ్ వీడియో చేద్దామంటే చేపలు చిక్కేదిలే, మేము చేసేదిలే. ఇగో ఈడే పట్టేసాడు, ఈ పిల్లోడు పట్టేసాడు అన్ని ఉండే కొరమైనలన్నీ ఓడే పట్టేసినాడు. స్కూల్కి పోకుండా ఇంటికాడుండి కొరమైన పడుతుంది అనుకుంటే ఇది చిలే పిల్ల పడ్డది. చూడండి ఎట్ట పట్టేసుకుందో. ఇప్పుడు దీన్నే ముక్కలు ముక్కలుగా చేసి కొరమైన కెరగేద్దాం. కట్ చేసి
మొత్తానికి ఒక చేప అయితే పట్టారు, జిలేబీ పిల్ల. దాన్ని ఎరగా వేసి చూద్దాము. మామూలుగా జిలేబీ చేపలకి ఎరగా వేసి కొరమేలు పడతాయి అంటారు, అది మనకు కూడా తెలియదు, కానీ చూద్దాం. మొన్న అలాగే పెట్టారు. మొత్తం మీకు కనిపిస్తున్నా లేదు తెలియదు. ఇక్కడ మొత్తం ఏంటంటే జిలేబీ పిల్లలు ఉన్నాయన్నమాట. లోపల లోపల తిరుగుతా ఉన్నాయి చిన్న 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 మొత్తం.
ఈ చెరువుగా నిండిందంటే కొరమేళ్ళే కొరమేళ్ళు అనమాట. పట్టుకున్న వాళ్ళకి పట్టుకున్నంత అంత పెద్ద చెరువు ఇది. ఇదిగోండి మీకు ఇక్కడ ఈ చెట్లు కనిపిస్తున్నాయి లేదో, అక్కడ మా గ్రౌండ్ అనమాట, పెద్ద గ్రౌండ్, టోర్నమెంట్ పెట్టింది అప్పుడే.
సైడా ఆడా
కానీ ఏంటంటే మీరు
గొడ్డలతో ముక్కలు ముక్కలు చేసి కొరమేండ్లు పడదాం అనుకుంటే అది ఎట్ట తప్పించుకుని వెళ్ళింది.
అమ్మ ఉంటుంది చూడు
ఎక్కడ వెళ్ళింది అది? లావులో వేసి వచ్చా వెళ్ళింది.
ఇక్కడే ఆడ పడి ఉంటుంది అంటే దీని మీద
చూడు చూడు.
వేస్ట్, రొయ్యలతోనే పట్టాల.
ఎలా లేదబ్బా, అది ఇక్కడే ఉంది అక్కడ.
లాగు ఒకటి జిలేబే. ఏయ్ దీన్ని కూడా వదిలేస్తాను.
ఫ్రెండ్స్, నేనైతే కొరమేను అనుకున్నాను, చాలా భయపడ్డాను గైస్. ఆఖరికైతే ఇది పడ్డది.
పర్లా పెద్దదే. ఇక్కడ అయ్యేటట్లేదు, ప్లేస్ చేంజ్ చేద్దాం, అటు సైడ్కి వెళ్ళి చూద్దాం పడతాయేమో. టిక్ల ప్లేస్ ఇది. ఈ ఇరుక్కోపోతాయి కానీ లాస్ట్కి.
ఆమె నేల దిగితే అంతే,
ఏం చేపతే తప్పలాగింది.
మొత్తం మన జాతే ఉంది ఫ్రెండ్స్. ఆడ మొత్తం జిలేబీ
బంధువులు
బంధువులు.
చాలా నీరింది.
లేదా
ఏం చేపరదా? ఏం ఇచ్చేదా? చేతికి ఇస్తుంది ఇందాక రొయ్యల
ప్యాకెట్ ఇచ్చినారా? ఓ తాబో సప్పుడు మింగేసింది అది.
ట్యాబు ఎర్ర తినేసి
వాడు కాసేపు ఉంటే లాగినప్పుడు పడిపోదు.
తీపింది అనుకున్నా గేలం. నే చిక్కలేదా? చాక్ పీస్ కొరైన
టాపీసో అది కొరవేనో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, మాకు కన్ఫ్యూజన్గా ఉంది అసలుకి. లాగి వదిలేసింది.
No moment.
ఉన్నిరా దూరంగా.
ఇదిగో ఇదిగో చాక్ పీస్, ఇది కొరవేను కాదు. ఇంకా ఇక్కడి నుంచి వెళ్దామండి, వేస్ట్ పనులు ఎంత.
ఇంకో ప్లేస్కి వెళ్తాం, లాస్ట్ ప్లేస్.
ఈసారి కూడా నిరాశ ఎదురైంది, చేపలు ఏం పడలేదు, మొత్తం వేస్ట్, టైం వేస్ట్. మీకు ఎట్లాంటి వీడియోలు కావాలంటే అట్లాంటి వీడియోలు పెడతాం. స్టార్టింగ్ లో ఫుడ్ వీడియో చేసాం కానీ తర్వాత ఎలాంటి ఫుడ్ వీడియోస్ చేయలేదు. మీరు ఎలాంటి వీడియోస్ కావాలంటే అలాంటి వీడియోసే పెడతాం. ఫుల్ వీడియోస్ అసలు చేయట్లేదు. ఇంకటి నుంచి ఫుల్ ఫుల్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాం.